నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు. వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు. జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనుక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించును.
నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. ముందు నీ పాదరవిందము లందు నిశ్చల భక్తి ప్రేమను, ముందు నీ పాదరవిందము లందు నిశ్చల భక్తి ప్రేమను పొందికగా చేయరావేనా, పొందికగా చేయరావేనా. నందమానందమానందమయో నన్ను గన్నయ్య నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. హద్దులేనట్టి దురాశాల అవివేకినై కొనియాడితి, హద్దులేనట్టి దురాశాల అవివేకినై కొనియాడితి. మోతులతో నింక కూటమి, మోతులతో నింక కూటమి. వద్దయ్యా వద్దయ్యా వద్దయ్య తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. కాలము పెక్కు గతించెను, గర్వాదులెడదెగవాయేను. కాలము పెక్కు గతించెను, గర్వాదులెడదెగవాయేను. ఈ లోకమాయసుకే చాలు, ఈ లోకమాయసుకే చాలు, చాలును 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 తండ్రి, నన్ను రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. దారుణ సంసార భారాన్ని దరిచూపి త్రోవని కన్నాను. దారుణ సంసార భారాన్ని దరిచూపి త్రోవని కన్నాను. కారణ గురువులింకెవ్వరు, కారణ గురువులింకెవ్వరు, లేరయ్యా లేరయ్యా లేరయ్య తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా. నా వంటి దుష్కర్మ జీవిని కేవలమగు నీదు పేర్మిని, నా వంటి దుష్కర్మ జీవిని కేవలమగు నిని పేర్మిని, దీవించి రక్షింపని పూడే, దీవించి రక్షింపని పూడే. రావయ్యా రావయ్యా రావయ్య తండ్రి, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా, నన్ను గన్నయ్య రావే నా యేసు, నన్ను గన్నయ్య రావే నా ప్రభువా.
చివరి ప్రార్థన, ప్రభు నేర్పిన ప్రార్థన.
ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు కదా. ఉదయాన్నే లేచి దేవుని వాక్యాన్ని ధ్యానం చేయడం ఎంత మాధుర్యంగా ఉంటుంది, ఆశీర్వాదకరంగా ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒకసారి ఆలోచించండి, ఉదయాన్నే లేవగానే ఏదైనా కారణాన్ని బట్టి ప్రార్థించకుండా, ధ్యానం చేయకుండా మర్చిపోవడం ద్వారా కానీ, లేకపోతే వివిధ కార్యక్రమాల ఒత్తిడి ద్వారా కానీ ధ్యానం చేయకుండా పోయినప్పుడు ఒక రకమైన గిల్టీనెస్ ఉంటుంది. ఎందుకంటే అరే ఈరోజు పొద్దున్నే ప్రార్థన చేయలేదే, ధ్యానం చేయలేదే, ఆ దినమంతయు కూడా కొన్నిసార్లు ఆ గిల్టీ వల్ల కానీ, లేకపోతే దేవుని సహాయాన్ని కోరుకోకపోవడం ద్వారా కానీ కొన్ని సమస్యలు వస్తుంటాయి. అవసరమా మనకి చెప్పండి? ఉదయాన్నే ఒక అరగంట సేపు దేవునితో గడపడం ద్వారా 24 గంటలు ఆయన మనకు తోడుగా ఉంటాడు కదా. 24 గంటలు మనకు తోడుగా ఉండే దేవుని కొరకు ఒక అరగంట సేపు మనం స్పెండ్ చేయలేమా? అది దేవుని కొరకు కాదండి, మన కొరకు. మన కాపరి ఆయన, మన పోషకుడు ఆయన.
ఒక 30 నిమిషాలు ఆయన కొరకు మనం కేటాయించగలిగితే 24 గంటలు ఆయన మనతో ఉంటాడు. మన నిమిత్తమే, మన కొరకు ఏర్పాటు చేయబడిన ఈ కార్యక్రమంలో ఆయన మనతో మాట్లాడుతుండగా రండి, శ్రద్ధతో ఆలకిద్దాం, దేవుని అనుసరిద్దాం, దేవుని వాక్యం ద్వారా మన జీవితాన్ని సరిపోల్చుకుందాం, ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఆశీర్వాదకరమైన వర్తమానం బట్టి స్తుతులు చెల్లిస్తూ ప్రభా, ఈ 7వ కీర్తన ధ్యానం చేస్తున్నాం. చివరి భాగాన్ని ప్రభా మేము ముగించబోతుండగా మీరే మాకు ఆ దావీదు జీవిత అనుభవం నుంచి కొన్ని మాటలు మాకు బోధించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. 7వ కీర్తనలోని చివరి మాటను నేను చదువుతాను. యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. నిన్నటి దినము 9, 10, 11 వచనాలు, 10, 11 వచనాలు ధ్యానం చేశాం. మరి ఇమ్మీడియట్గా చివరి వచనం నేను చదవటానికి గల కారణం ఏంటంటే, ఆ చివరి వచనంలో ఆ దావీదు పలికిన ఆ కృతజ్ఞత మాటలు, దానికి ముందు ఆ 12, 13, 14, 15 వచనాల్లో ఆ దుష్టుల సంబంధమైన అంశాలు తెలియచేస్తూ ఈ కీర్తన ముగిస్తూ ఉన్నాడు. నిన్నటి దినము మొన్నటి దినము ధ్యానం చేస్తున్నప్పుడు తన నీతిని, తన యథార్థతను జ్ఞాపకం చేసుకుంటూ, దుష్టుల చెడుతనాన్ని మాన్పివేయమంటూ, నా కేడము, నా భారం మోయువాడు ఆయనే, నా భద్రత ఆయనదే, నాకు కాపరి ఆయనే అంటూ ఆయన తన కాన్ఫిడెన్స్, తన విశ్వాసాన్ని, తన యథార్థతను దేవుని ఎదుట వ్యక్తపరుస్తూ 11, 12లో ఆయన కోపపడు దేవుడు, తీర్పు తీర్చువాడు ఆయన, ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గము పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనను సిద్ధపరిచి ఉన్నాడు, తన అంబులను అగ్నిబాణములు చేసి ఉన్నాడు. సో దేవుని ఉగ్రత ఎలా ఉంటుంది, ఎంత తీవ్రంగా ఉంటుంది అనడానికి ఈ రెండు వచనాలు చాలా స్పష్టంగా తెలియచేయబడుతున్నాయి. The wrath of God against the wicked, దుష్టుల పట్ల దేవుని ఉగ్రత ఎలా ఉంటుంది, దాన్ని తట్టుకోగల శక్తి సామర్థ్యాలు మానవునికి ఉన్నాయా? దేవుని వైపుకు మరలకపోతే, దేవుణ్ణి ఆశ్రయించకపోతే, దేవుని ప్రజలను హింసించడం మానకపోతే, అది మాటల ద్వారా కానీ క్రియల ద్వారా కానీ ఏ రీతిగా దేవుని ప్రజలను హింసించడం మానుకొనకపోతే, when God comes into action, ఆయన తన వారిని కాపాడటానికి, ఆ దుష్టుల మీద ప్రతీకారం తీర్చుకోవడానికి ఆయన వచ్చినప్పుడు ప్రతిదినము కోపపడు దేవుడు. Every day he'll be watching and rewarding them accordingly. వారి దుష్టత్వాన్ని బట్టి ఎప్పటికప్పుడు ఆయన శిక్షించు దేవుడు. అలాగే ఒకడును మల్లని ఎడల అనే మాట గమనిస్తే, అనగా మళ్ళే అవకాశము, టైం ఇస్తున్నాడు దేవుడు. ఒకడును మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును. సో ఈ పరిస్థితుల్లో there is a choice for the repentance. There is a choice for repentance. తన తప్పు తెలుసుకోవటానికి ఒక అవకాశము. మళ్ళిన ఎడల ఆయన ఊరకుండును, మల్లని ఎడల ఆయన తన ఖడ్గమును పదును పెట్టును, తన విల్లు ఎక్కుపెట్టి దాన్ని సిద్ధపరిచి ఉన్నాడు. వాని కొరకు మరణ సాధనలు సిద్ధపరిచి ఉన్నాడు. అగ్ని తన అంబులను అగ్ని బాణములుగా చేశాడు. వై ఆ వికెడ్ వారి గురించి అంతటి తీవ్రమైన తీవ్రమైన మరి ఆ ఉగ్రత, లేకపోతే ఆ సాధనాలు, అగ్ని బాణాలు కానీ ఖడ్గము కానీ విల్లు ఎక్కుపెట్టడం కానీ ఇవన్నీ కూడా ఇంత తీవ్రమైన శిక్ష ఎందుకు ఆ దుష్టుని పట్ల ఇవ్వవలసి వస్తుంది అంటే దానికి కారణం 14వ వచనంలో పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు, చేటును గర్భము ధరించిన వాడే అబద్ధమును కని ఉన్నాడు. పాపమును కనుటకు వాడు ప్రసవ వేదన పడుచున్నాడు. ఎవరు? దుష్టుడు, అనగా పాపమునకు మూలమైన వాడు. కొత్త నిబంధనలో మనకు బాగా తెలిసిన వాక్య భాగమే. గతంలో ధ్యానం చేసినప్పుడు, అనగా ఆ ఆలయంలో ఆరాధించినప్పుడు యాకోబు పత్రిక మనం ధ్యానం చేసాం. యాకోబు పత్రికలో ఒకసారి గమనించండి, మొదటి అధ్యాయం 15వ వచనం. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణమును కంటుంది. దురాశ గర్భము ధరించి ఆ ఏదెను వనంలో హవ్వాకు అపవాది శోధించగా కలిగిన ఆ దురాశ గర్భము ధరించి పాపాన్ని కంటే పాపము పరిపక్వమై మరణాన్ని కంటే, అనగా పాపాన్ని కన్నప్పుడు ఆ పాపము మనలోంచి మనము విడిపించబడితే మరణం ఉండదు. ఎందుకంటే ఆ ప్రేమామయుడు మరణం తప్పిస్తాడు. కానీ పాపం పరిపక్వం అవుతుంది, పాపం పరిపక్వమై మరణాన్ని కంటుంది.
సో నేను చాలాసార్లు ఒక సామెత చెప్తూ ఉంటాను, పాపం మనల్ని చంపుతుంది కాబట్టి before sin kills us, before the sin kills us, we must kill the sin within. పాపము మనల్ని చంపక ముందు మనలోని పాపాన్ని చంపేయాలి. We need to kill the sin, otherwise it kills us. So ఆ పాపంలోంచి తప్పించుకోవాలి అంటే అది పెరుగుతూ ఉంటుంది, పెరుగుతూ ఉంటుంది. అది పెరుగుతూ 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 మనల్ని మరణంలోనికి తీసుకుని వెళ్తుంది, గోతులోనికి తీసుకుని వెళ్తుంది. అలా పెరగకుండా ఉండాలంటే దాన్ని చంపాలి. సజీవుడైన వాడు పెరుగుతూ ఉంటాడు. నీలో జీవం లేకపోతే పెరుగుతావా? నిర్జీవి పెరిగే అవకాశం ఉందా? అది మనిషి కానీ, జంతువు కానీ, పక్షులు కానీ, వృక్షాలు కానీ. జీవం ఉంటే ఎదుగుతాయి, జీవం లేకపోతే. కాబట్టి పాపం ఎదగకుండా ఉండాలంటే పాపాన్ని చంపాలి. There is no other choice. అందుకే అక్కడ రాయబడ్డ మాట, దేవుడు అన్ని ఆ ఆయుధాలు ఎందుకు ఆ దుష్టుని వైపుకు విల్లెక్కి పెట్టాడంటే దానికి కారణం అంటే వాడు పాపమును కనుటకు ప్రసవ వేదన చెందుతున్నాడు. అదే రీతిగా చేటును గర్భము ధరించిన వాడే అబద్ధమును కని ఉన్నాడు, అబద్ధమును కని ఉన్నాడు. యోహాను సువార్తలో యేసు ప్రభు వారు చెప్పిన మాట ఒకసారి జ్ఞాపకం చేసుకున్న యోహాను సువార్త 8వ అధ్యాయంలో, యోహాను సువార్త 8వ అధ్యాయం 43 నుంచి నేను చదువుతాను. మీరేల నా మాటలు గ్రహింపకున్నారు, మీరు నా బోధ విననేరకుండుట వలనే కదా. మీరు మీ తండ్రి యగు అపవాది. కింద ఫుట్ నోట్స్లో సాతాను అనే మాట ఉంది. అపవాది సంబంధులు మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుంచి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావం అనుసరించి మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు అనే మాట అక్కడ రాయబడింది. అబద్ధికుడు అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. సో కాబట్టి దేవుని ఉగ్రత ఎందుకు వస్తూ ఉందంటే చేటును గర్భము ధరించిన వాడే అబద్ధమును కంటున్నాడు, అబద్ధమును కంటున్నాడు. అక్కడ ఏం జరిగింది ఏదైనా వనంలో చెప్పండి. ఆదామా, ఆదామా అంటే నీ స్వరము విని చెట్ల చాటుకు వెళ్ళానంటాడు. నీవు దిగంబరిగా ఉన్నావని ఎవరు చెప్పారు? తినవద్దని చెప్పిన పండు తిన్నావా అంటే ఒప్పుకోలేదు. నాతో ఉండుటకు నీవు నాకు ఇచ్చిన ఆ స్త్రీ తాను తిని నాకు ఇచ్చింది, ఆ స్త్రీ నాకు ఇచ్చింది. ఆ స్త్రీని ఎవరిచ్చారు? నువ్వు ఇచ్చావు.
సో అబద్ధమాడడం అనగా ఆ వాస్తవాన్ని ఒప్పుకోకపోవడం, ఇతరుల మీద నేరారోపణ వేయటానికి. So instead of confession, ఒకవేళ ఆనాడు తప్పు ఒప్పుకొని ఉంటే ఈనాడు మన పరిస్థితి మరోలా ఉండి ఉండేదేమో. సో కాబట్టి దేవుని ఉగ్రత అంత రావడానికి గల కారణం ఏంటంటే అబద్ధమును కని ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా వాడు గుంట తవ్వి దానిని లోతు చేసి ఉన్నాడు, తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు గుంట తవ్వి దాన్ని లోతు చేశాడట. గుంట తవ్వి లోతు చేశాడు అనగానే మనం తెలుగులో సామెత, తాను తవ్విన గుంతలో వాడే పడతాడని. ఎస్తేరు గ్రంథానికి మనం వెళ్తే చాలా స్పష్టంగా కనిపిస్తాడు హామాను. మొర్దెకైని ఉరి తీయటానికి ఉరికొయ్యను సిద్ధం చేస్తాడు. ఆ ఉరికొయ్య మీద తానే. దుర్మార్గుడి దురాలోచనలు, వాటి పర్యవసానాలు. ఎవరికైనా మనము కీడు చేయాలని ప్రయత్నం చేస్తే ఆ కీడు కొన్ని కొన్నిసార్లు అది మనకే రిఫ్లెక్ట్ అయితే చాలాసార్లు మనము చేసిన అపరాధములు, దాని యొక్క పర్యవసానాలు మనము భరించాల్సి వచ్చినప్పుడు దాన్ని తట్టుకోవడం చాలా కష్టం, తట్టుకోవడం చాలా కష్టం. Because నేను చేసిన పాపము నా కళ్ళెదుట కనబడుతుంటుంది. చెప్పుకోవాల్సి వస్తే ఆ తర్వాత కాలంలో, అనగా ఈ సంఘటన, ఈ కీర్తన తర్వాత కాలంలో దావీదు రహస్యంగా బత్షెబాతో శయనించాడు. రహస్యంగా, ఎవరు చూడలేదనుకున్నాడు. ఊరియాని చంపించాడు. నాతాను ప్రవక్త ద్వారా అంటాడు, నీవు రహస్యంగా చేశావు, కానీ నీ ఇంటివాడు పగటి వేళ అందరూ చూస్తుండగా. అదే జరిగింది. అబ్షాలోము విషయంలో పారిపోతూ 10 మంది ఉపపత్నులను మరి ఆ రాజమందిరంలో ఉంచేసి తాను వెళ్ళిపోతే ఆ మిద్దె మీద గుడారం వేసి అందరూ చూస్తుండగా అబ్షాలోము ఆ 10 మందితో చేసిన ఆ క్రియ. You can imagine how David might have suffered the pain or agony when he come to know his own son sinning with his own concubines. చాలా చాలా బాధాకరం. సో వాడు గుంట తవ్వి దాన్ని లోతు చేసుకుని ఉన్నాడు. తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను. తాను తవ్విన గుంటలో తానే పడిపోయెను. వాడు తలంచిన చేటు వాని నెత్తి మీదికే వచ్చును. వాడు తలంచనగా నాకు ఏది ఎవరు కీడు చేయాలని తలస్తాడో ఆ కీడు వాని మీదికే వస్తుంది.
చాలాసార్లు మన జీవిత అనుభవాల్లో కూడా ఇటువంటి సాదృశ్యాలు కొన్ని చూసి ఉంటాం. కొన్నిసార్లు మనము దుష్టులమైతే, దుర్మార్గులమైతే, లేకపోతే ఎదుటివాడి మీద దుష్టంగా మనము ఆలోచన చేసినప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ మనం అనుభవించినవి కూడా ఉంటాయి. అదే రీతిగా మన యథార్థతలో ఎదుటివాడు మన మీదకి కుట్ర చేసినప్పుడు ఆ కుట్ర ఫలితాన్ని అతను కూడా అనుభవించిన అనుభవాలు ఉంటాయి. కనుక ఇటువంటి అనుభవాలు మనలో ఉండి ఉండవచ్చు. అదే రీతిగా మనకు హాని కలిగించాలని ప్రయత్నం చేసే వారి విషయంలో కూడా ఉండవచ్చు. ఆ మనలో అనే మాట ఎందుకు చెప్పాలంటే దావీదులో. సో ఇక్కడ ఈ కీర్తన కాలంలో దావీదు he was so faithful and sincere, అందుకే ఆ మాట చెప్పగలుగుతున్నాడు. కానీ తర్వాత కాలంలో ఆ యథార్థత వీడినప్పుడు ఆయన గుంటలో ఆయనే పడ్డాడు. అఫ్కోర్స్ గుంటలోంచి పైకి లేవనెత్తగలిగిన దేవుడు చేయి పట్టుకొని ఆ దావీదు హృదయంలోని ఆ వేదన పరితాపాన్ని చూచి తిరిగి రీఇన్స్టేట్ చేస్తాడు. సో ఆ సమయంలో ఆ 16, 17 చూడండి. ఆ వాడు తలంచిన చేటు వాడి నెత్తి మీదకి వచ్చును, వాడు యోచించిన బలాత్కారము వాడి నెత్తి మీద పడును, యెహోవా న్యాయము విధించువాడని. అది మెయిన్గా ఈ కీర్తనలో ముగింపుగా యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నన్ను తప్పించినాడని కాదు, నన్ను విడిపించాడని కాదు, నన్ను కాపాడాడని కాదు. నన్ను కాపాడటానికి గల కారణం ఏంటంటే ఆయన న్యాయము తీర్చు దేవుడు. నేను అన్యాయస్తునైతే శిక్షకు దేవుడు అనుమతించి ఉండేవాడే. దేవుడు నా పట్ల న్యాయము తీర్చడానికి గల కారణం ఏంటంటే నా యథార్థతను బట్టి, నా నీతిని బట్టి, నా హృదయాన్ని నా అంతరింద్రియాన్ని పరిశోధించు దేవుడు న్యాయం తీర్చాడు. కాబట్టి I'm thankful to God, I'm thankful to God అంటూ యెహోవా న్యాయము విధించువాడని నేను ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను, సర్వోన్నతుడైన యెహోవా నామమును కీర్తించెదను. 7వ కీర్తన ముగించాం. దేవుని కృపను బట్టి మరి దావీదు సౌలు మధ్య కలిగిన సంవాదములో దావీదు ఆలపించిన ఈ కీర్తన మన జీవితాలకు ఆశీర్వాదకరంగా ఆనందకరంగా ఉండాలని కోరుకుంటూ ఈ కీర్తన ధ్యానాన్ని ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. కృపగల దేవా, దైన తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ ఉచితమైన దయా సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న ఆశీర్వాదకరమైన వాక్యోపదేశాలు బట్టి స్తుతులు చెల్లిస్తూ 7వ కీర్తన ముగించాం ప్రభువా. మరి ఈ కీర్తనలోని అనేక అంశాలు మా వ్యక్తిగత జీవితానికి అన్వయించుకోవడానికి మీరు కృప చూపించారు ప్రభా, స్తుతులు చెల్లిస్తూ మిగతా కీర్తనలు కూడా ధ్యానం చేయబోతుండగా కావాల్సిన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మీరే అనుగ్రహించమని వేడుకుంటూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం వింటున్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును కాక. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.